సింగరేణి సంస్థలో రాజకీయ జోక్యం ఎక్కువవుతుందని సింగరేణి కాలరీస్ లేబర్ యూనియన్ అధ్యక్షులు పెద్దపల్లి సత్యనారాయణ అన్నారు. ఈ మేరకు గురువారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సింగరేణి సంస్థలో రాజకీయ జోక్యం ఎక్కువవుతుందని, దీనివల్ల సింగరేణి కంపెనీ ప్రమాదంలో పడే సూచనలు ఉన్నాయని, గతంలో ఏ ప్రభుత్వాలు సంస్థలో జోక్యం చేసుకోలేదని, తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ రాజకీయ నాయకులకు ముఖ్య అతిథిగా పిలవండని చెప్పడం జరిగిందని, అదేవిధంగా ఆసరగా తీసుకొని రాజకీయ నాయకులు సింగరేణి సంస్థలో పరిపాలన విభాగంలో జోక్యం చేసుకుంటున్నారని తెలియజేశారు. దీనివలన పరిపాలన విధానం పూర్తిగా దెబ్బతింటుందని అన్నారు. కోటగిరి పాపయ్య మాట్లాడుతూ తెలుగుదేశం సభ్యత్వం తీసుకోవాలని, వంద రూపాయలు చెల్లించి తెలుగుదేశం సభ్యత్వం తీసుకుంటే ఏదైనా ప్రమాదం జరిగితే ఐదు లక్షలు ఇన్సూరెన్స్ ఉందని, దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేదని అన్నారు.
రాజకీయ జోక్యంతో కంపెనీ మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే ఎనలేని విధంగా కూడా గతంలో లేని విధంగా రాజకీయ జోక్యం వల్ల అడ్మినిస్ట్రేషన్ దెబ్బతిని సింగరేణి కంపెనీ అస్తవ్యస్తంగా తయారవుతూ ఉన్నది. ఈ విధంగా ఇది ఇలాగే కొనసాగినట్లయితే రాబోయే ఐదు నుంచి పది సంవత్సరాల్లో సింగరేణి మళ్ళీ బీఎఫ్ఆర్ పోయే ప్రమాదం ఉన్నది. ఎందుకంటే గతంలో చేసిన ముఖ్యమంత్రి ఎవ్వరు కూడా రాజకీయ జోక్యం సింగరేణిలో కల్పించలేదు. కేవలం కేసీఆర్ గారు ఈ ఎమ్మెల్యేలందరూ పోయి మొరబెట్టుకుంటే మేము కూడా కార్మికుల ఓట్లతో గెలిచిన వాళ్ళు మమ్మల్ని దేనికి గౌరవిస్తలేరంటే, సరే ఎక్కడైనా శంకుస్థాపనలో ప్రారంభోత్సవాలకు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు పిలవండి అని చెప్పి కేసీఆర్ చెప్తే దాన్ని వీళ్ళు ఆసరా తీసుకొని పూర్తి అడ్మినిస్ట్రే అడ్మినిస్ట్రేషన్ స్థాయిలో కూడా వీళ్ళు జోక్యం చేసుకొని దానివల్ల ఇలా ఎట్లా అయిపోయిందంటే గెలిచిన యూనియన్లకు విలువ లేదు, ఆఫీసర్లకు విలువ లేదు, కేవలం రాజకీయ నాయకుల చెప్పిన దానికే పనిచేయాలనే విధానానికి అలా సింగరేణి కంపెనీ వచ్చింది. ఆ విధానం కనుక అట్లే కొనసాగితే అడ్మినిస్ట్రేషన్లో చాలా వరకు కూడా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. మరి రాజకీయ జోక్యం వల్ల ప్రతి చాలామంది కార్మికులు, సీనియర్ కార్మికులు కూడా మనస్తాపానికి గురి అవుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చేసే రికమెండేషన్లు జూనియర్లకు రికమెండేషన్ చేయడం వల్ల వాళ్ళు సర్ఫేస్కి రావడం, సీనియర్లు అందరూ అండర్గ్రౌండ్లో పనిచేయడం, అదేవిధంగా ట్రాన్స్ఫర్ చేయడం, ఈ రకరకాల విధానాలతోని ఇలా కార్మికులందరూ నిరాశ చెందుతూ ఉన్నారు. ఇలా సింగరేణి చూసినట్లయితే అత్యధికంగా లాభాలు వస్తూ ఉన్నాయి, కానీ మొత్తం సింగరేణితోనే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టిస్తూ ఉన్నది. బడ్జెట్ సపోర్ట్ చేయడం లేదు, వాళ్ళకి కావాల్సిన రియాలిటీ తీసుకుంటూ ఉన్నారు. మిగతా కూడా సిఎస్ఆర్ నిధులని, రకరకాల నిధులని, సంక్షేమాలని చెప్పేసి సింగరేణితో ఖర్చు పెట్టిస్తూ ఉన్నారు. ఈ డబ్బులు ఇదే ఖర్చు అయితే కొత్త బ్లాకులు రావడం లేదు, కొత్త గనులు ఒక్కటి కూడా ఇంతవరకు రాలేదు.
కొన్ని ప్రపోజల్ పంపిన వాటికి కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇస్తలేదు, పొల్యూషన్ అని చెప్పేసి అటు ఫారెస్ట్లో కానీ అటు రకరకాల పర్మిషన్లతో అక్కడ కొత్త ప్రాజెక్టులకు ఇంతవరకు కూడా పర్మిషన్ రాలేదు. ఈ ఉన్న బావిలు మూతపడతా ఉన్నాయి. మరి ఈ క్రమం ఇట్టే కొనసాగినట్లయితే సింగరేణిలో కంపల్సరీ తప్పనిసరిగా నష్టాలకు వచ్చి బీఎఫ్ అరవై ప్రమాదం ఉన్నది. కాబట్టి దీన్ని వెంటనే రాజకీయ జోక్యం తగ్గించాలని చెప్పి కోరుతా ఉన్నాం. సరే, వాళ్ళని గౌరవించారు గౌరవిస్తారు కానీ ప్రతిదాన్ని కూడా వాళ్ళు అది చేసుకొని సింగరేణితోనే ఖర్చు పెట్టించి దీన్ని ఒక ఏటీఎం లాగా వాడుకొని సింగరేణితోనే ఖర్చు పెట్టిస్తూ ఉన్నారు. మరి ఈ విధానం ఇట్లయితే కార్మికుల మనుగడ, కంపెనీ మనుగడ కూడా ప్రశ్నార్థకంగా ఉంది. కాబట్టి ఈ రాజకీయ జోక్యం తగ్గించాలని కోరుతా ఉన్నాం.
ఈ యొక్క తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేయనిది ఏమనగా, ఇప్పటి వరకు వన్ మంత్ నుంచి కూడా సభ్యత్వం జరుగుతూ ఉంది. అందరూ వచ్చి సభ్యత్వం చేసుకుంటూ ఉన్నారు. ఇంకా తెలుగుదేశం కార్యకర్తలు, మహిళా సోదరుమణులు కానీ అభిమానులు అందరూ కలిసి కూడా ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమంలో పాలు పంచుకోవాలి, సభ్యత్వం చేసుకోవాలని చెప్పి అని వాళ్ళు కోరుకుంటున్నాము. ఎందుకంటే ఒక వంద రూపాయలు కడితే ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్సు ఈ దేశం లోపల ఎవరు కూడా పెట్టలేదు, ఏ పార్టీలకు కూడా లేదు. ఐదు లక్షల ఇన్సూరెన్సు ఉన్నది కాబట్టి మీరందరూ కలిసి దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాము. ఎందుకంటే ఎవరైతే ఈ యొక్క సభ్యత్వం చేయడం వల్ల తెలుగుదేశం సభ్యుడిగానే ఉంటాము అని సభ్యత్వం అనుకోకండి. ఎవరు చేసినా కూడా ఓట్లు కాదు, ఓట్ల కోసం కాదు, ఈ యొక్క సభ్యత్వం ఎవరైనా కూడా చేసుకున్నా దురదృష్టం ఏదైనా జరిగినా కూడా ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఉన్నది కాబట్టి అసంఘటిత కార్మికులు కానీ ఆటో డ్రైవర్లు కానీ ఎవరు కానీ కూడా మీరు ఈ సభ్యత్వం చేసుకొని ఈ అవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి అని కోరుకుంటున్నాను.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో నాయకులు సంకపు రాజు, ఎండి వాసిద్, గుండబోయిన ఓదెలు, నగునూరి రాజయ్య, జనగాం కుమార్, బొబ్బిలి మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.